బాబా, ఇప్పటివరకు మీరు చేసిన యాక్టర్స్ అందరిట్లలో అంటే హీరోయిన్స్ యాక్టింగ్ పరంగా కానీ వాళ్ళ బిహేవియర్ పరంగా కానీ ఒక 10 మార్కుల వరకు ఏ హీరోయిన్కైనా మీరు ఇవ్వచ్చు. ఫస్ట్ మీది జ్యోతిలక్ష్మి సినిమాతో ఎంట్రీ ఇచ్చిండ్రు కాబట్టి చార్మి గారికి ఎన్ని మార్క్స్ ఇవ్వగలుగుతారు మీరు?
నేనేమి ఇవ్వగలనే తల్లి, నువ్వు లేనిపోయిన మార్కులా.
అంటే అంటే మంచోళ్ళు కాదు, అంటే వాళ్ళ యాక్టింగ్కి.
మంచివాళ్ళు అంతే. 10కి 10.
ఓ అమ్మా, మంగళవారం హీరోయిన్కి
ఇంకా అమ్మ 10కి 20 ఇచ్చా అమ్మికి.
ఓ
ఆ అమ్మాయికి భలే మంచి యాక్టర్ అమ్మాయి.
మంచి. అవును, అంటే బోల్డ్ సినిమాలు చేసినా కూడా క్యారెక్టర్ పరంగా న్యాయం చేసింది.
బోల్డ్ అని కాదు, నటి నటి నా నటి అంతవడికే.
బాహుబలిలో అనుష్క గారితో చేసిండ్రు. అనుష్క గారికి ఎన్ని మార్క్స్ ఇస్తారు?
అనుష్క గారితో బాహుబలిను భాగమతి రెండు చేశా. భాగమతి గారు ఒక సినిమా చేశాను.
బాహుమతి కూడా చేశారు.
ఆ అమ్మాయికి 10కి 10.
10కి 10.
మామూలు మనుషులు కాదు. తర్వాత
మీరు ఏమంటారు, ఈ సినిమా పుష్ప సినిమా చేసిండ్రు. పుష్ప సినిమాలో అమ్మాయికి ఎన్ని ఇస్తారు? అమ్మాయి రష్మిక మందన.
10కి 15 ఇస్తా.
ఓయ్ అమ్మ, సమంత గారికి రంగస్థలం సమంత గారితో చేసిండ్రు కదా,
ఏ ఇక తిరుగులేదు, మామూలు అంటాయి అసలు.
10కి 100.
సావిత్రి అంతే, అభినవ్ సావిత్రి 20కి 100 ఇచ్చు తెలుసా. అట్లాంటి ఏమిందండి బాబా అసలు ఆ పాటలో కానీ అవన్నీ ఎంత బాగా చేసిందండి ఆమె. సుకుమార్ గారులేండి, సుకుమార్ గారు అంతే.
గుంటూరు కారంలో శ్రీలీల గారితో చేసిండ్రు. ఇప్పుడు అన్ని సినిమాలలో ఆవిడే.
అబ్బో మా ఒంగోలియన్ పిల్ల, ఏం చలాకి అండి ఆ పిల్ల. బాబా బాబా బాబా, ఆయన ఒంగోలు అనంగల్ని ఎంత ప్రేమ ఆ పిల్లకి అసలు, చాలా గొప్ప. ఆ అమ్మాయికి 10కి 10కి అన్నేని ఇచ్చు.
ఇప్పుడు హీరోస్ మహేష్ బాబు గారికి ఎన్ని మార్క్స్ ఇస్తారు?
మహేష్ బాబు ఏమనుకున్నాను కానీ
గుంటూరు కూర గుంటూరు కారం.
మనం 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 పలకరించకపోయినా కానీ అట్లా వెళ్తా అయ్య బాబాయ్ అని వెళ్ళిపోతాడు అసలు. బంగారం అమ్మాయి అంతే.
అవును, ఎన్ని మార్క్స్ ఇస్తారు?
తర్వాత బాబు ఇక మనం ఆ లెక్క కట్టే అంత స్థాయి లేదు మనకు అసలు, ఇక లేదు మనకు ఆ స్థాయి లేదు.
లెక్క కట్టి అల్లు అర్జున్ గారికి?
అబ్బో వాళ్ళంతా పదేందమ్మ తల్లి, వాళ్ళు అసలు వాళ్ళ లెక్కే కట్టకూడదమ్మా అసలు. రామ్ చరణ్ గారు కానీ ఎవరైనా సరే.